హాయ్ అండి. ఈరోజు క్యారెట్ నేతి హల్వా చేసి చూపిస్తానండి. నేతితో క్యారెట్ హల్వా చేస్తే చాలా బాగుంటుందండి. నేను క్యారెట్లు తీసుకుని తురుము తీసేసానండి. ఈ గిన్నెతో గిన్నెడు తురుము తీసి పక్కన పెట్టాను. స్టవ్ మీద పాను పెట్టి కొద్దిగా నెయ్యి వేసానండి, ఒక స్పూను. నెయ్యి కరిగిన తర్వాత నేను కొద్దిగా జీడిపప్పు వేస్తున్నానండి. ఈ జీడిపప్పుని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. మంట చిన్నగా పెట్టుకుని వేపుకోవాలి, లేదంటే జీడిపప్పు మాడిపోతుందండి. చూసారా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేను కొన్ని కిస్మిస్ పళ్ళు తీసుకున్నానండి. అవి కూడా ఈ వేడిలో వేసేసానండి. ఈ వేడికి నెయ్యి పట్టి కిస్మిస్లు కూడా చక్కగా పళ్ళులా రెడీ అవుతాయండి. రెడీ అయిపోతుంది కదా, నేను తీసేస్తున్నానండి. ఒక గిన్నెలోకి తీసేసి అదే ఫాన్లో తురుము తీసి పక్కన పెట్టాను కదండి, ఒక గిన్నె తురుము. ఈ తురుము వేసేస్తున్నానండి. నేతిలో తురుము వేపుకోవాలండి, ఇలాగా పచ్చివాసన పోయేలాగా మంట చిన్నగానే పెట్టి ఇలా తురుమంతా కూడా జస్ట్ ఒక 10 నిమిషాలు వేడిలో మగ్గించేయాలండి. పచ్చివాసన పోతుంది అప్పుడు. చూసారా, మగ్గిపోయిందండి తురుము. తురుమంతా కూడా నేను పక్కకి తీసేస్తున్నానండి గిన్నెలోకి. అదే పాన్లో చూసారా, నేను గిన్నెడు క్యారెట్ తురుము తీసుకున్నాను కదండి. నేను ఒక హాఫ్ గిన్నె వేస్తున్నానండి పంచదార. ఒక హాఫ్ గిన్నె పంచదార సరిపోతుంది, కొంచెం తక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి. చూసారు కదా, నేను హాఫ్ గిన్నెకి కొంచెం తక్కువగానే వేసానండి. ఇప్పుడు ఒక మనం టీ తాగే గ్లాసులు ఉంటాయి కదండి, ఆ గ్లాసుడు నీళ్లు పోసానండి పంచదారలో. పోసి చూసారా, ఇలా బాగా కరిగించి పాకాన్ని ఉడకనివ్వాలండి. ఉడుకుతున్న పాకంలో 2-3 యాలకులు కచ్చాపచ్చా దంచి వేసుకుంటే ఆ ఫ్లేవరు పాకానికి బాగా పడుతుందండి. చూసారు కదా, ఇలా ఉడుకుతున్న పాకాన్ని మనం ఒకసారి చెయ్యి పెట్టుకుని ఇలా ఇలా చూసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఈ పాకం పాడవటం అదేం ఉండదు కదండి. కొంచెం ఇలా అంటుకుంటుంది తీగ పాకం అనే టైంకి ఏపి పక్కన పెట్టిన తురుము వేసేసానండి, క్యారెట్ తురుము. ఈ క్యారెట్ తురుము పాకంలో బాగా ఉడకనివ్వాలండి. చూసారా, ఇలా ఉడకనివ్వాలి పాకంలో. ఈలోపు మనం పక్కన ఒక స్పూను కార్న్ఫ్లోర్ అండి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా నీళ్లు వేసి ఈ కార్న్ఫ్లోర్ని వాటర్లో కలిపానండి. ఒక స్పూన్ సరిపోతుంది. నేను తీసుకున్న క్యారెట్కి ఒక స్పూను కార్న్ఫ్లోర్ చూసారా కలిపి వేసాను. ఇదంతా కూడా బాగా ఒకసారి ఉడుకుతూ ఉండగా నేను పక్క పొయ్యి మీద నెయ్యి వేడి చేశానండి. 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. చూసారు కదా, అలా వేసాను. వేసి చక్కగా బాగా కలుపుకోవాలండి పాకాన్ని. చూసారు కదా, దగ్గరికి వస్తుందండి. అంటే హల్వా రెడీ అయిపోయిందండి, క్యారెట్ హల్వా. స్టవ్ ఆఫ్ చేసేసానండి. నేను వేపి పక్కన పెట్టిన జీడిపప్పు కిస్మిస్లు వేసేస్తున్నాను. ఇది చల్లారనివ్వాలండి. మూత పెట్టి ఒక గంట పక్కన పెట్టి చల్లారనిస్తే ఇది చూసారా ఇలా రెడీ అవుతుందండి. ఇలా కలిపేసి చల్లారబెట్టేసుకోవాలండి. చల్లారిపోయిందండి హల్వా. నేనైతే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి తినడానికి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, చాలా బాగుందండి. అలాగే తింటే ఇంకా బాగుంటుంది క్యారెట్ హల్వా. మీకు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, మీరు ఇంట్లో ఉండి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీకు నచ్చింది కదండి. Thank you for watching. Like and share and subscribe.